హాయ్ అండి, welcome to VR tailors. మీకు మన ఛానల్లో ఫస్ట్ తారీఖు వచ్చింది అని అంటే మీకు ఒక బుక్ మెయింటెనెన్స్ చెప్తూ ఉంటాను కదా. మీకు లాస్ట్ టైం ఒకసారి నేను మెన్షన్ చేశాను. అయితే ఈ వీడియోలో నేను మీకు కంప్లీట్గా చూపించట్లేదు, ఎందుకు అని అంటే కొన్ని కొన్ని పూర్తిగా చూపించకూడదు అని అర్థమవుతుంది. ఇదిగోండి, మనం మీకు చెప్పాను కదా, మనం ఏ రోజు స్టిచ్ చేసి ఆ రోజు బుక్లో మెన్షన్ చేస్తూ రాసుకోండి, మీకంటూ ఒక ఐడియా వస్తుంది. మనం ఎంత తక్కువ చేసాం వర్క్ అనేసి నెక్స్ట్ టైం ఎక్కువ చేయడానికి మనకి మనకి మోటివేషన్గా అనిపిస్తుంది అని ఒక డైరీ తీసుకొని ఇందులో మీకు లాస్ట్ టైం నేను చెప్పాను, ఇలా ఒక ఏదైనా డైరీ తీసుకొని డేట్ అనేది మెన్షన్ చేసుకోండి అని. ఇవాళ ఫస్ట్ తారీఖు కదా, నేను కూడా డేట్ వేసుకుంటూ రాసుకుంటూ మీకు కూడా ఈ షార్ట్ వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఎందుకు అని అంటే మన ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళు చాలామంది ఈ టిప్ అయితే ఫాలో అవుతున్నారు, గుర్తు చేసినట్టు ఉంటుందని. ఇవాళ అయితే సెప్టెంబర్ కాబట్టి ఫస్ట్ తారీఖు ninth month two thousand twenty five. ఈరోజు ఎన్ని స్టిచ్ అన్నది, ఎంత అమౌంట్కి స్టిచ్ చేసుకున్నాం అన్నది ఈవినింగ్ కల్లా మనం నోట్ చేసుకుందాం. ఇలాగే వర్క్ చేసుకుందాం.